స్వస్తి శ్రీ నందన సంవత్సరము Tula ఫలములు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు Tula కిందికి వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము సామాన్యంగా ఉంటుంది. జన్మాన శని సంచారము, అష్టమ గురు సంచారం కారణంగా కొంత ఆర్థికంగా కానీ ఇతరత్ర కానీ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే మిగతా గ్రహాలు అనుకూలంగా సంచరిస్తాయి కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ దాని నుంచి బయటపడగలుగుతారు. ఆర్థికంగా ఈ సంవత్సరం కొంత ఇన్వెస్ట్మెంట్ చేయక ఉండటం మంచిది. ఒకవేళ ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు చేయదలిస్తే మే లోపల అవి చేసుకోవడం మంచిది. మే తర్వాత నుంచి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఆర్థిక వ్యవహారాలు కానీ కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. రాజకీయ రంగం వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. పెద్దగా ప్రోత్సాహకాలు ఏమీ ఉండవు. అలాగే పారిశ్రామిక వ్యాపార రంగాల వారికి ఈ సంవత్సరం కొంత ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ ఉండటము, ఆదాయ వ్యవహారాల్లో కూడా సామాన్యంగా ఉండటం జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం నార్మల్గా ఉన్నప్పటికీ ఆర్థికంగా కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పై అధికారుల నుంచి కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. విద్యార్థులకు ఈ సంవత్సరం సామాన్యంగా ఉన్నప్పటికీ కొంత కష్టంతో సానుకూల ఫలితాలు సాధిస్తారు. ఫైనాన్స్ తదితర రంగాల్లో ఉండేవారు కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలకు ఈ సంవత్సరం సానుకూలంగానే ఉంటుంది. అయితే కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో ఈ సంవత్సరం సామాన్యం. పిల్లలు కానీ మిగతా విషయాల్లో కానీ కొంత ప్రోత్సాహంగానే ఉంటుంది. శని సంబంధించిన దోష నివారణకు అలాగే గురు సంబంధించిన దోష నివారణకు శని గురు జపాలు కానీ వాటికి సంబంధించిన స్తోత్రాలు చేయడం కానీ మంచిది. ఇవి Tula వారికి నందన సంవత్సర రాశి ఫలాలు.